అన్ని విషయాలు మన మహానాడులో చెప్పా అయినా కూడా వైకాపాలకు సిగ్గురాల నిన్న చూసారా సాక్షులు ఎట్లా మాట్లాడారు అంటే ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా సిగ్గు లేకుండా అట్లని మాడుతున్నారు మహిళల్ని కించపరిచే విధంగా మాడుతున్నారు ఎనివే ఒకడు అయిపోయాడులే రెండోడు కోసం ఎత్తుకుతున్నాం దొరుకుతాడులే మహిళల్ని అవమానించిన ఓడు పారిపోయే ప్రసక్తి లేదు పట్టుకొచ్చి బండగేసి కొట్టి లోపలేసే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది ఒక బ్రోకర్ ఉన్నాడు అక్కడ వాడి పేరు మీ నాకని మీకే బాధ తెలుసు ఆ బ్రోకర్ కూడా ఈరోజు చేసి మాడతాడా మహిళలు కించపరిచేదంగా ఉంటుందిరా ఉంటుంది ఎక్కడ పోతారు మనం కార్యకర్తల బాధ ఉంది అయ్యే మొదటి రోజే బతికెళ్ళచ్చు కదా అని మొదటి రోజే బొక్కలు వేయచ్చు కదా అని అది రెండు నిమిషాలు పని తల్లి కానీ నేను కోరేది మిమ్మల్ని అందరినీ జరుగుతున్నాయి ప్రజల్లోకి తీసుకెళ్లాలమ్మా ఎట్లా అడుగడుగున మహిళలను అవమానిస్తూనే ఉన్నారు రెండు వేల పంతొమ్మిదిలో పంతొమ్మిది ఇరవైలో నేను మారితే లోకేష్కి చీర గాజులు పంపిస్తానని చెప్పారు అంటే మహిళల్ని కించపరిచే విధంగా కాదా శాసనసభ సాక్షిగా మన తల్లిని అవమానించలేదా అన్నాడు అంటే అడగడగని అవమానించారు అడగడుగానే ఇబ్బంది పెట్టారు ఇప్పుడు కూడా మారలేదు కానీ అదే తెలుగుదేశం పార్టీలో ఎవరిన రెడ్డి గారి గురించి ఒక్క మాట అట్టి తూలితే గా మనం యాక్షన్ తీసుకుంటాం దానికి కారణం ఒకటి ప్రజలు మన దగ్గర నుంచి మంచి పరిపాలన కోరుతున్నారు సుపరిపాలన కోరుతున్నారు ముందరికి నడిపించండి అని కోరుతున్నారు వాళ్ళు చేస్తున్నారు కనుక మనం కూడా చేస్తే వాళ్ళకు పట్టిన గతే మనకు పడుతుందని దయచేసి కార్యకర్తలు ఆలోచించమని కోరుతున్నాం మనం ఎవరు అడిగారు ఏనా ఎలా ఉన్నావు అన్నాడు అన్న ఈ పాదయాత్రనే హాయిగా ఉందన్న ఎందుకు రాబోయ్ అన్నాడు టైంకి పడుకున్నాడు టైంకి లేచేవాడు అన్నా ఆయన వేదికమైన చాలా మందికి తెలుసు మా మాస్టర్ గారు చిరంజీవి గారు కూడా బాగా తెలుసు మన గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో గెలిసిన పౌరుడు బా అందరు తొంగి చూస్తున్నారు ఎవరబ్బా అయినా అని అందరు తెలిసిన వ్యక్తే శంకరుడు నన్నే వాయిస్తా ఉంటాడు బా అంత స్పీడ్ వద్దురా భాయ్ పాప మా శ్రీకాంత్ అన్న ఏం చేస్తాడు రాంగోపాల్ రెడ్డి ఏం చేస్తాడు అందరికీ తెలుసు వేదికమైన అందరికీ పొద్దున్న రెండింటికి మూడింటికి కూడా మెసేజ్లు పెట్టిన రోజునే అధికారంలోకి వచ్చిన పడుకోట్ల నిరంతరం కష్టపడాలి ప్రజలకు అందుబాటులో ఉండాలి అధికారంలోకి వచ్చిన అజం కాదు ప్రజల మనోభావ ప్రకారం మనం నడవాలి కొన్ని సంస్కరణలు తీసుకొచ్చినప్పుడు ఇబ్బంది ఉంటుంది కన్విన్స్ చేయాలని అహర్నిస్సులు పనిచేస్తాం బాబు గారి గురించి ఇంకా నేను చెప్పాల్సిన అవసరం లేదు ఆయన తగ్గేదే లేదంటున్నాడు రా ఆయన స్పీడే వేరు మన కుప్పంలో గోప్రవేశం చేసుకున్నాం మీ అందరు చూసుంటారు కదా అక్కడ ఆయన చెప్తున్నాడు ఏమన్నా ఆయన చెప్తున్నారు గోప్రవసం చేస్తే పంతులు గారు చెప్తున్నారు బావుగారు తగ్గరు వందైనా స్పీడ్ వందన్న వంద సంవత్సరాలు పై బతుకుంటారంటే అమ్మా అందరు మంచిదే రాబయ్య అని నేను పక్క నుంచి అడుగుతున్నా ఆగండి ఇప్పుడే చెప్పలే పడతారండి ఆగండి పక్కన చా స్పీడ్ ఏం తగ్గుతాడు రా నానే తగ్గేదే ఈయన తగ్గడు రాడు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో తిరిగింది బాబు గారు పదకొండు నెలలు తిరిగి వదిలి పడేశారు గిర్రం తిరుగుతున్నారు ఎండనా వాననా కార్యకర్తలను కలుస్తున్నారు ఆరు కష్టపడుతున్నారు దారి తప్పిన రాష్ట్రాన్ని సరైన దారిలో పెట్టాలి ఇచ్చిన హామీలు మనం నిలబెట్టుకోవాలి అని లక్ష్యంతో అహర్నిస్తలు పనిచేస్తున్నారు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వయోభారం ఎక్కడ కంపడకుండా చేస్తున్నారు అది ఆయన ఉన్న గొప్పతనం అంటే మన అధినేత అంత కష్టపడితే మనందరం ఎంత కష్టపడాలో దయచేసి ఒక్కరందరూ అందరూ ఆలోచించమని ఈ సభ కోరుత జరుగుతుంది అంతేకాకుండా కొన్ని విషయాలు మీకు తెలియాలి ఇప్పుడు ప్రాంతాల మధ్య విభేదాలు రెచ్చగొట్టడానికి ప్రయత్నిస్తారు కులం మతం కూడా వాడతారు అప్రమత్తంగా ఉండాలి ఈ రోజు విశాఖ స్టీల్ ప్లాంట్ కాపాడింది ఎవరు మనం ఈ రోజు అతి పెద్ద స్టీల్ ప్లాంట్ భారతదేశంలోనే అతిపెద్ద స్టీల్ ప్లాంట్ ఉత్తరాంధ్రకి తీసుకొచ్చింది ఎవరు మన ప్రభుత్వం విశాఖపట్నానికి అనేక ఐటీ పరిశ్రమలు ఈ రోజు వస్తున్నాయంటే టీసీఎస్ గానీ గూగుల్ గానీ ఎన్ని వస్తున్నాయంటే తీసుకొచ్చింది ఎవరు మన ప్రభుత్వం రైల్వే జోన్ ఏర్పాటు చేసింది ఎవరు మన ప్రభుత్వం దానికి కారణం డబుల్ ఇంజిన్ సర్కార్ కేంద్రంలో ప్రధానమంత్రి గారు రాష్ట్రంలో బాబు గారు ఇద్దరు కలిసికట్టుగా పనిచేస్తున్నారు రాష్ట్రాన్ని ముందలు తీసుకెళ్తున్నారు ఎస్ చంద్రబాబు నాయుడు గారికి అన్ని రకాలుగా అండగా నిలబడాలని బాబు గారు కోరతం లేటు ఈరోజు ఇస్తున్నారు మీరే ఆలోచించండి ఐదు సంవత్సరాలు రైల్వే జోన్ పట్టుకొచ్చారా విశాఖపట్నం వాళ్ళు ప్యాకేజ్ తీసుకొచ్చారా విశాఖపట్నం ఒక్క ఐటీ కంపెనీ తీసుకొచ్చారా వాళ్ళు గాల్లో తిరిగేవాడు అట్లా చేశారు మనం పనిచేశాం తీసుకొచ్చాం మనం అందరం కూడా కూటమి ధర్మం పాటించాలి కలిసికట్టుగా పోరాడం కలిసికట్టుగా హామీలు ఇచ్చాం కలిసికట్టుగా ముందరికెళ్తాం విడాకులు ఉండవు క్రాస్ ఫైర్లు ఉండవు మిస్ ఫైర్లు ఉండవు అందరం కూర్చోవాలి ఓయ్ మా బాల్యబాయబుంది బట్క రాదు రభయ్ రేపేనా పుట్టినరోజు రేపేను పుట్టినరోజు ఇక్కడ అన్ని వైజాగ్లు అన్ని పనులు చేసుకుని రాత్రి పరిగెడుతున్నాం మళ్ళీ రేపు సాయంత్రం ఎంతనో ముద్దలు మావే కదా వదిలిపెడతావా చెప్పు కలిసికట్టుగా పనిచేయాలి మిత్రధర్మం పాటించాలి అందరం కలిసికట్టుగా ముందలకెళ్తేనే మనం అనుకున్న లక్ష్యాలు మనందరం సాధించగలుగుతాం ఇంకా మన నియోజకవర్గంకి వచ్చి గల రెండు మూడు విషయాలు చెప్పదలుచుకున్నాం ఉత్తమ కార్యకర్తలు కలిసినప్పుడు కానివ్వండి ఇతర కార్యకర్తలు కలిసినప్పుడు నాకు చెప్తాం జరిగింది ఇక్కడ ప్రధానంగా ఇంకా కొంతమంది రౌడీ ఎలిమెంట్స్ కొంచెం ఎక్కువ తక్కువ అరుస్తున్నారు దూకుతున్నారు అని చెప్పారు వాళ్ళందరికీ ఫుల్ స్టాప్ పెట్టే బాధ్యత నేను తీసుకుంటా కరెక్ట్గా మూడు వారాలు ఇవ్వండి మూడు వారాలు ఫుల్ స్టాప్ పెడతాం రెండోది అక్కడక్కడ ఇంకా అధికారంలో మార్పు రాలేదని పెద్దలు నాకు చెప్పారు చెప్తా చెప్తా పూర్తి అయినాయ బా పూర్తి దాంట్లో కొన్ని ట్రాన్స్ఫర్ సెషన్లు అన్ని విధి విధానాలు తొందరలో ప్రకటిస్తున్నాం అది కూడా చేస్తాం అదే మీకు అర్థమైంది నేను చెప్పాలి అవసర అది చేస్తున్నాం అంతేకాదు ఈ ఆరు శాసనాలు ఎందుకు ప్రకటించా అంటే అధికారులు కూడా తెలిసేదానికి కార్యకర్తలే అధినేత అని తెలిసేదానికి నేను ప్రకటించా వాళ్ళు కూడా సూటిగా చెప్పే బాధ్యత చేపిచ్చే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభాముఖం తెలుపుకుంటూ చివరిగా రెండు విషయాలు ఒకటి కార్యకర్తల పైన ఉన్న కేసులు నేను పార్టీ ఆఫీస్ కి సమాచారం ఇవ్వమని మిమ్మల్ని అందరినీ గతంలో కోరా దాంట్లో భాగంగా సుమారుగా రెండు వేల ఎనిమిది వందల ఎఫ్ఐఆర్ పార్టీ ఆఫీస్కి వచ్చినాయి దాంట్లో దాదాపు పదిహేను వేల మంది పైన కేసులు ఉన్నాయి గడిచిన సంవత్సరంలో హోం మంత్రి గారి సహకారంతో దాదాపు సగం పైన కేసులు తీయేస్తాం జరిగింది కేసులు అనేది మల్టిపుల్ స్టేజుల్లో ఉంటుందండి ఎఫ్ఐఆర్ స్టేజ్లు ఉన్నాయి ఒక స్పీడ్గా తీయచ్చు ఛార్జ్ షీట్ అయినా ఒక రకంగా చేయాలి ట్రయల్కి వెళ్ళినాయి ఒక రకంగా చేయాలి సో మూడు దశాల్లో ఉన్నాయి ఇక్కడ చాలా మంది అనుకోవచ్చు ఏముంది రాబోయే ఒక జీఎస్తో కొట్టుకుపోతుంది కదా అండి కోర్టుకెళ్లి స్టే చేస్తారు గతంలో అదే జరిగింది సో అవన్నీ పరిగణనలు తీసుకె తీసుకుని ప్రతి కేసు తీపిచ్చాల బాధ్యత తీసుకున్నాం గౌరవ ముఖ్యమంత్రి గారు నాకు చెప్పారు ఈ సంవత్సరం ఆఖరికి నాటికి కార్యకర్తల పైన ఒక్క కేసు ఉండేదానికి లేదని నాకు చెప్పారు చప్పట్లు ఇప్పుడే కొట్టదు కేసు ఉంటే నాకు పడతాయి అందుకే నా భవిష్యత్తు మీ బాధ్యత స్వామి మీరు మీ కేసులు ఉందని చెప్పండి ఎమ్మెల్యే గారు ఉన్నారు జోనల్ కోఆర్డినేటర్ గారు ఉన్నారు ఒకవేళ మంగళగిరి వస్తే పార్టీ ఆఫీసర్ శ్రీకాంత్ కుర్రోడు ఉన్నాడు ఒక డెస్క్ ఉంది గౌరవ హోం మంత్రి గారు అనిత గారు పర్సనల్ గా రివ్యూ చేస్తున్నారు ఈ కేసుల విషయం ఎక్కడ ఏ ఇష్యూ లైట్ గా తీసుకోవట్లేదు దయచేసి కేసుల విషయం కార్యకర్తలు అందరూ సీరియస్ గా తీసుకోవాలని ఈ సభాముఖం కోరుతున్నాను గతంలో ఉపాధి హామీ నీరు చెట్టు బిల్స్ వచ్చి గల మన ప్రభుత్వం ఏర్పడినట్టే మొదటి వంద రోజుల్లో కొన్ని క్లియర్ చేశాం కొన్ని వర్క్ ముందలే ఫోర్ క్లోజ్ చేశారు అది కేంద్ర ప్రభుత్వంగా రాసాం మంత్రి ఒప్పుకున్నాడు అది ఓపెన్ చేసిన అది క్లియర్ చేస్తాం విజిలెన్స్ లో కొన్ని పెండింగ్ ఉన్నాయి దానికి ఒక కమిటీ చేశాం కమిటీ ఎందుకు వేస్తామంటే రేపు మళ్ళీ ఎవరన్నా కోర్టుకెళ్ళి ఆపేదానికి అవకాశం వస్తుంది కమిటీ వేసి పకడ్బందీగా చేస్తే రేపు వెళ్ళినా కూడా కమిటీ ప్రతి వర్క్ చూసింది ఇవ్వాల్సిందే అని చెప్పేదానికి అవకాశం ఉంటుంది కనుక కమిటీ వేసారు అది కూడా నివేదిక ఇచ్చారు ఆ పెండింగ్ బకాయిలన్నీ అందించే బాధ్యత నేను వ్యక్తిగతంగా తీసుకుంటున్నానని మీ అందరు తెలుపుకుంటున్నాను